కరుణ, గుడిమెట్ల రజిత, జొన్నలగడ్డ సునీత, ఈ ముగ్గురిని కూడా మినిట్స్ కమిటీగా ఇటు మినిట్స్ ఇక్కడ పక్కన రాయాలి. సునీత గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటూ, మనం దాదాపు నెల రోజుల కాలంగా జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో చాలా అత్యంత ఉత్సాహభరితమైనటువంటి వాతావరణంలో 22 మండల కమిటీలను జరుపుకొని దాదాపు 370 మంది మహిళల్ని కమిటీలకి తీసుకొని మహాసభలు ఇంకా 2-3 ఉన్నప్పటికీ మండలాలు జిల్లా మహాసభ, రాష్ట్ర మహాసభలు దగ్గర పడుతున్నాయి కాబట్టి ముందు జిల్లా మహాసభ నిర్వహించుకోవాలని చెప్పేసి కొద్ది టైంలోనే జిల్లా మహాసభని నిర్వహించుకుంటా ఉన్నాం. ఎంత పనుల ఒత్తిడి ఉన్నప్పటికీ, అనేక మండలాల్లో జ్వరాలు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా జిల్లా నలుమూలల నుంచి 22 మండలాల నుంచి హాజరైనటువంటి సోదరి మనులందరికీ ఐద్వా జిల్లా కమిటీ వైపు నుంచి అభినందనలు తెలియజేస్తూ మన జిల్లా మహాసభని మన రాష్ట్ర కార్యదర్శి గారు మల్లు లక్ష్మి గారు వచ్చి ఉన్నారు. మన మహాసభల్ని ప్రారంభిస్తూ లక్ష్మి గారిని ఉపన్యసించవలసిందిగా కోరుతా ఉన్నాను.